ఇవాళ ఈ ఆర్ట్స్ కాలేజ్ వేదికగా అవును కొంచెం దగ్గర నాన్న ఉస్మానియా యూనివర్సిటీకి రాబోయే ఏడవ తేదీ రోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రావడం మా యొక్క Telangana all universities part time అధ్యాపకుల సంఘం తరఫున మేము ఆహ్వానిస్తున్నాము.
దూరం వాయిస్ నువ్వు గట్టిగా.
ఈ విధంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు యూనివర్సిటీల్లో పనిచేస్తున్నటువంటి పార్ట్ టైం అధ్యాపకుల యొక్క సమస్యలను ముఖ్యమంత్రి గారు త్వరగా పరిష్కరించాలని, అదేవిధంగా ఏదైతే డిమాండ్లు ఉన్నాయో మా యొక్క జీతాలు కానీ ప్రతి ఒక్క పార్ట్ టైం లెక్చరర్కు నెలకు కనీస వేతనం ఇవ్వాలని చెప్పి, బేసిక్ పే కానీ ఎంటీసీ ఎంటీఎస్ కానీ ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా మా యొక్క సర్వీసులను గుర్తించాలని చెప్పి, వచ్చే ఒక ఉద్యోగ నోటి నోటిఫికేషన్లో కూడా మాకు వెయిటేజ్ ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా ఇటీవల ఉద్యోగ నోటిఫికేషన్లకు ఇచ్చినటువంటి ఏదైతే జీవో ఉందో ట్వంటీ వన్ జీవోను కూడా సవరించి ఈ రాష్ట్రంలో పన్నెండు విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి అన్ని తొమ్మిది వందల మంది పార్ట్ టైం లెక్చరర్లకు ఉద్యోగ భద్రత కల్పిస్తూ కనీస వేతనం ఉండే విధంగా ప్రతి నెల పన్నెండు నెలల జీతం ఇచ్చే విధంగా జీతం ఇవ్వాలని చెప్పి ప్రతి ఒక్కరిని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద, ఈ యొక్క ముఖ్యమంత్రి గారి మీద ఉందని చెప్పి మేము ఆహ్వానిస్తున్నాము. తప్పనిసరిగా మా యొక్క డిమాండ్లను నెరవేరుస్తారని చెప్పి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి మీడియా పరంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ధన్యవాదాలు.
రేపు డిసెంబర్ ఏడు తారీఖున ఉస్మానియా యూనివర్సిటీకి గౌరవ ముఖ్యమంత్రి గారు రాబోతున్న సందర్భంగా ముఖ్యమంత్రి గారికి తెలంగాణలో ఉన్నటువంటి అన్ని యూనివర్సిటీల పీటీఎల్స్ నుంచి మేము స్వాగతం పలుకుతున్నాము. ముఖ్యమంత్రి గారు, మీరు వచ్చి మా అన్ని సమస్యలు ఏవైతున్నాయో సమస్యలను అన్నింటినీ కూడా పరిష్కరించాలి. మా యొక్క సమస్యలలో ముఖ్యంగా పీటీఎల్స్ యొక్క సమస్య చాలా తీవ్రంగా ఉన్నటువంటి సమస్య. మాకి హవర్లీ బేసిక్ కాకుండా, గంటకు ఏడు వందలు కాకుండా మాకు బేసిక్ పే కానివ్వండి, అదేవిధంగా ఎంటీఎస్ కానివ్వండి మాకు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఎప్పటి నుంచో పదిహేను పీరియడ్లు వర్క్ లోడ్ ఉన్నటువంటి వాళ్ళము ఉన్నాము. అదేవిధంగా వాళ్ళను ఎనిమిది నుంచి కానివ్వండి, పది నుంచి పదిహేను పీరియడ్లు ఉన్నటువంటి వాళ్ళని కానివ్వండి, ఖచ్చితంగా కాంట్రాక్టుకు అప్గ్రేడ్ చేయాలి చేయాలని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా మీరు వచ్చి ఏడు తారీఖు నాడు వచ్చి ఏదో జాబ్ క్యాలెండర్ కానివ్వండి, నోటిఫికేషన్లు అనకుండా ఖచ్చితంగా వరాల జల్లులు కురిపించి మా అందరినీ ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మీకు మా నుంచి విజ్ఞప్తి చేస్తున్నాము. Thank you.